చెన్నూర్ లో బీఆర్ఎస్ శ్రేణుల నిరసన. రాష్ట్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక చర్యలు అవలంబిస్తోందని గురువారం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో గురువారం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తాలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు మాట్లాడుతూ వరి ధాన్యానికి క్వింటాలుకు రూపాయలు 500 బోనస్ చెల్లిస్తామని ప్రకటించిన సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతం సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని రాష్ట్ర రైతాంగాన్ని మోసం చేశారని ఆరోపించారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? జై తెలంగాణ.